Hi friends, welcome to Rajas Kitchen. ఈరోజు మనం KFC స్టైల్ friedchicken ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికి నేను ఆర్ఎఫ్సి అని నేమ్ పెడుతున్నాను, ఎందుకంటే రాజా చేసిన friedchicken కదా. దీనికోసం నేను ఒక కిలో వరకు స్కిన్తో ఉన్న chicken తీసుకున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా మిక్స్డ్ హర్బ్స్, అలానే ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్, అలానే ఒక టేబుల్ స్పూన్ వెల్లుల్లి పొడి, ఒక టీ స్పూన్ ఉల్లిప ఉల్లిపాయ పొడి, అలానే పాప్రికా, అలానే కొద్దిగా ఉప్పు. ముందుగా వీటిని మిక్స్ చేసుకోవడం కోసం నా దగ్గర వెనిగర్ అందుబాటులో లేకపోవడం వల్ల టెండర్నెస్ టెండర్నెస్ కోసం నేను ఇక్కడ మజ్జిగ వాడుతున్నానండి. మీకు వెనిగర్ అందుబాటులో ఉంటే మజ్జిగ అవసరం లేదు, మీరు వెనిగరే వాడచ్చు. దాంట్లో నేను ముందు ఉప్పు వేసుకున్నాను రుచికి సరిపడినంత. తర్వాత దాంట్లో వెల్లుల్లి పొడి ఒక టేబుల్ స్పూన్ వేసాను, ఒక టీ స్పూన్ వరకు ఉల్లిపాయ పొడి, అలానే పాప్రికా అండి, ఇది ఒక టైప్ ఆఫ్ కారం, ఇది ఒక టేబుల్ స్పూన్ వరకు వేసాను. ఆ తర్వాత మిరియాల పొడి కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. ఇది తెల్ల మిరియాల పొడి అండి. ఒకవేళ ఇది మీ దగ్గర లేదు అనుకుంటే నార్మల్ రెగ్యులర్గా వాడే మిరియాల పొడి అయినా వాడచ్చు. ఆ తర్వాత ఇది మిక్స్డ్ హర్బ్స్ అండి, ఇది ఎన్నైనా వేసుకోవచ్చు. నేనైతే సుమారుగా ఒక టేబుల్ స్పూన్ నుంచి వరకు వేసాను అనమాట. ఆ తర్వాత దాంట్లోకి మనం సోయా సాస్ వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇవి కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు, అది మీ ఫ్లేవర్ని బట్టి. నేను ఇక్కడ మైల్డ్గా వేసాను. ఆ తర్వాత దీంట్లోకి మనం కొద్ది కారం కూడా వేస్తున్నాను, ఎందుకంటే దీనివల్ల కొంచెం స్పైస్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది, మనకు కొంచెం నచ్చినట్లు ఉంటుంది. కాబట్టి స్పైసీనెస్ ఇష్టపడే వాళ్ళకి వేసుకోండి, లేకుంటే అవసరం లేదు. వీటన్నిటిని వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత chicken కూడా వేసుకొని దీంట్లో ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాజ్ చేసుకుని కలుపుకుంటే ముక్కలకు బాగా పడతాయి. ఫ్రెండ్స్, ఒకవేళ మీ దగ్గర వెనిగర్ లేదనుకోండి, ఇంత మజ్జిగ వేయకండి, కొంచెం పెరుగు వేసుకోండి సరిపోతుంది. నేను వేయటం వల్ల కొంచెం ఇబ్బందిగా అనిపించింది నాకు, సో మీకు చెప్తున్నాను. ఇలా మిక్స్ చేసుకున్నటువంటి చికెన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక ట్వెల్వ్ అవర్స్ పాటు మనం బాగా సోక్ అవ్వనివ్వాలి, మ్యారినేట్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత మనం దీనికి పిండిని ప్రిపేర్ చేసుకుంటున్నాం. అర కేజీ మైదా, అలానే పావు కేజీ కార్న్ఫ్లోర్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు, అలానే కొద్దిగా కారం, కొద్దిగా పాప్రికా, కొద్దిగా వెల్లుల్లి పొడి, కొద్దిగా ఉల్లిపాయ పొడి, అలానే కొద్దిగా తెల్ల మిరియాల పొడి, వీటన్నిటిని కూడా వేసుకొని పిండినంతా కూడా మిక్స్ చేసుకోవాలి. దీంతో మనం దానికి కోటింగ్ ఇచ్చుకుంటాం అనమాట చికెన్కి. సో దీన్ని ప్రిపేర్ చేసుకున్నప్పుడు కూడా పైన స్పైసెస్ వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్, ముక్కకు పడుతుంది, పైన కోటింగ్లో కూడా ఉంటుంది అనమాట. ఇది కూడా మ్యారినేట్ చేసిన chicken పక్కకు పెట్టుకున్నాను. ఇక్కడ వాటర్ ఉన్నాయి కదండి, అంటే మజ్జిగ ఉన్నాయి కదా, దాంట్లోనే నేను ఐస్ కోల్డ్ వాటర్ అనేది మనం ఇక్కడ వాడాలండి. కాబట్టి నేను నా దీంట్లో పోసుకున్న వాటర్ వేస్ట్ అవ్వద్దని. మీరైతే ఒకవేళ వెనిగర్ వేసుకున్నట్లయితే నార్మల్ ఆ డై ఆ వాటర్లో డిప్ చేయొచ్చు. ముందుగా chicken పీస్ తీసుకొని ఇలా పిండిలో గట్టిగా ప్రెస్ చేస్తూ పిండిని అప్లై చేసుకోవాలి. పిండిని మొత్తాన్ని పట్టించుకున్న తర్వాత ఒకసారి దులిపి ఐస్ కోల్డ్ వాటర్లో వేసి ఒక థర్టీ సెకండ్స్ పాటు ఉంచి అలా వదిలేయాలి. ఇలా ఉంచి ఉంచాలండి. ఇలా ఉంచితే మంచిగా పిండి కోట్ అవుతుంది. ఒక ముప్పై నిమిషాలు ముప్పై సెకండ్స్ సారీ ముప్పై సెకండ్స్ పాటు ఉంచి ఇలా మరొకసారి దాని పిండిని కోట్ చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేస్తూ మనం కోట్ చేసుకున్నట్లయితే పైన ఫ్లేక్స్ ఫ్లేక్స్గా వస్తుంది.
ఇలా చేయాలండి. ఇక్కడ నేను వాడిన పీసెస్ కొంచెం పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో కోసం అని లెగ్ పీసెస్ అని పెద్దగా వాడాను. చిన్న పీసెస్ వాడినట్టయితే ఇంకా మంచిగా కోట్ ఇంకా మంచిగా వస్తుంది. ఎందుకంటే నేను ఫస్ట్ బ్యాచ్ చేసినప్పుడు కొంచెం మంచిగా కోట్ అవ్వలేదు. సెకండ్ బ్యాచ్ చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇలా కోట్ చేసుకుని అన్నిటిని కూడా వేడివేడిగా ఉన్న నూనెని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. వేయగానే వెంటనే కదపకండి, ఒక్క నిమిషం పాటు అలా కాలనిచ్చిన తర్వాత వీటన్నిటిని కూడా మనం కదుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఎంత బాగా ఫ్రై అయినాయో, సూపర్ టేస్టీగా ఉంటాయండి. మంచి ఫ్లేవర్ఫుల్ ఫ్రై చేస్తుంటే మంచి అరోమా అనేది వస్తూ ఉందన్నమాట. ఇలా ఫ్రై అయినటువంటి వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ఈ KFC స్టైల్ chicken మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారండి. ఈ రెసిపీ డ్యామ్ షూర్ చాలా మీ అందరికి నచ్చుతుంది అనుకుంటా. నేనైతే ఎంత బాగా అనిపించిందో, నేను చాలా ఎంజాయ్ చేశాను ఈ ఫ్లేవర్ని. చాలా మంచి ఫ్లేవర్ఫుల్గా ఉందన్నమాట. మీరు KFC కి వెళ్ళి రెగ్యులర్ తింటూ ఉంటారు, ఒక్కసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you. ఇప్పుడు దాని టేస్ట్ చూసి నేను మా వైఫ్ టేస్ట్ చూసాం, ఎలా ఉందో చెప్తాం చూడండి.